ఏ శారీ చూసినా ఫోల్డింగ్ లేదు. దానికి ఒక- దానికి గల కారణం ఏంటంటే మగ్గం మీద నుంచి మనకి ఇలా వస్తాయి అన్నమాట.
ఇలాగే.
దోని మడతలు అంటాం దీన్ని. మడత ఇలాగే వచ్చింది మగ్గం మీద నుంచి. మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు, శారీ ఓపెన్ చేసినప్పుడు ఇలా చూడండి, బ్లౌజు, శారీ, పళ్ళు మొత్తం నీట్గా కనిపిస్తుంది.
పళ్ళు. కాన్ఫిడెంట్గా అంత బాగా చెప్తున్నారు కాబట్టి మీకు సపోర్ట్ కావాలి అనుకుంటే పూజిత హ్యాండ్లూమ్ మీకోసం ఉందండి. ఇంట్లో చిన్నగా బిజినెస్ పెట్టాలి అనుకున్నా, లేదా ఉన్న స్టాక్ని ఇంకా పెంచాలి, మంగళగిరి స్టాక్ కావాలి అనుకుంటే ఎప్పుడు పూజిత హ్యాండ్లూమ్ డోర్స్ ఓపెన్ చేసే ఉంటాయి.
మంగళగిరిలో ఎవరికైనా లంగా ఓణీసు అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది పూజిత హ్యాండ్లూమ్స్.
ఓ.
నా దగ్గర లంగా ఓణి sets minimum at the any any time three sixty five days five hundred sets ఉంటాయి. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా ఓపెన్ చేసినప్పుడు శారీలో ఉన్న డ్యామేజెస్ కానీ, ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ కానీ, వీవింగ్ మిస్టేక్స్ కానీ ఉంటే మీకు చాలా క్లియర్గా అర్థమైపోతాయి. వచ్చిన కస్టమర్కి టేబుల్ మీద కూర్చోగానే శారీ ఇలా ఓపెన్ చేయగానే టోటల్గా శారీ అర్థమైపోతుంది. Hundred plus dress material maintain చేసే షాప్ ఏదైనా ఉందంటే నేనైతే చాలా గర్వంగా చెప్తాను, పూజిత హ్యాండ్లూమ్స్ అది.
పూజిత హ్యాండ్లూమ్స్.
ఈ షాప్లో బాగుంటాయి, క్వాలిటీ అన్నీ కూడా బాగుంటాయి.
అందుకే నేను వచ్చాను చూపించడానికి. సో యాక్చువల్లీ కస్టమర్స్ని పిలవడం కోసమే మేము వీడియో చేస్తున్నాం. మిమ్మల్ని వద్దని ఎలా చెప్తాం?
ఓకే అండి, Thank you అండి.
Nice to see you. హలో, ఇప్పుడు మనం మంగళగిరిలో ఉన్నామండి. మంగళగిరిలో పూజిత హ్యాండ్లూమ్స్లో ఉన్నాం. ఈ షాప్ మటుకి చాలా స్పెషల్ అండి. ఎందుకు అంటే రెగ్యులర్గా నేను చాలా షాప్స్కి వెళ్తూ ఉంటాను. శారీస్, డ్రెస్సెస్, అలాగే లెహంగా, లంగా ఓణీలు అన్నీ చూపిస్తూ ఉంటాను. అక్కడ వాళ్ళ తయారీతో పాటు పక్క దగ్గర నుండి వేరే దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేసి కూడా చాలా వస్తూ ఉంటాయి. హ్యాండ్లూమ్స్ అండ్ పవర్ లూమ్స్ అంటాం కదా, అవన్నీ చూపిస్తుంటాను. కానీ ఇప్పుడు మీరు చూడబోయే స్టాక్ ఓన్లీ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసినవే, బయట నుండి పర్చేస్ చేసినవి ఏ ఉండదు. సొంతగా తయారు చేసినవే అమ్ముతారనమాట. బయట నుండి తెచ్చుకునే సోర్స్ ఉన్నా కూడా మనది, మన తరాల నుండి వస్తున్నది మనమే అమ్ముదాం అని చెప్పి గట్టిగా పెట్టుకున్నారనమాట. సో ఎవరు అంటే రాము గారు నాకు కాల్ చేసి పిలిచారు. ఇక్కడికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ మొత్తం మనకి కాటన్ కలెక్షన్ ఉంటుంది. అండ్ మంగళగిరిలో అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయా, ఇన్ని ఆప్షన్స్ ఉంటాయా అని ఇక్కడికి వచ్చాకైనా నాకు అర్థమైంది. నాతో పాటు మీరు కూడా చూడబోతున్నారు. రాము గారిని నేను మీకు పరిచయం చేస్తాను. రాము గారు నమస్తే.
నమస్తే madam.
Thank you so much. ఇక్కడ రండి.
Welcome to welcome to our shop.
It's my pleasure అండి.
Welcome to our Poojitha Handlooms.
నిజంగా Thank you so much.
okay. మీలాంటి వాళ్ళు మీ అంటే మీలాంటి ఛానల్స్ వాళ్ళు మన షాప్కి పిలిపించడం అనేది ఇది మొదటిసారి. ఇంతవరకు నేను ఎవరు పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు నేను ఎవరిని నేను పిలవలేదు. ఇది పిలవటానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలుగురికి తెలియాలనే ఉద్దేశము, ప్లస్ ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మన షాప్లో ఏముంటుంది, మన షాప్ గురించి కూడా నలుగురు చెప్పాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవటం జరిగింది.
నలుగురికి తెలియాలని.
మీరు నా నా రిక్వెస్ట్ని మన్నించి వచ్చినందుకు చాలా సంతోషం.
<laughs> Thanks అండి.
ఎక్స్క్లూజివ్గా నేను చెప్పగలిగేది ఏంటంటే మన షాప్ గురించి నేనైతే చాలా గర్వంగా చెప్తాను. ఎందుకంటే మంగళగిరి తయారీ ఏదైతే ఉందో తయారీ మాత్రమే మన దగ్గర ఉంటుంది, ఓన్లీ తయారీ ఉంటుంది. నేను పర్చేజర్ని కాదు, పర్చేజ్ చేయను, మ్యానుఫ్యాక్చరర్ని. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నానంటే నా షాపులో ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది తప్ప నేను ఒక ఊరికి వెళ్ళి పర్చేజ్ చేసి తీసుకొచ్చింది కాదు. అంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందన్నమాట నా షాప్ మాత్రమే. అంటే అన్నీ కాదు, ఉన్న ఇలాంటి షాప్స్ కొన్ని లిమిటెడ్గా ఉంటాయి. ఆ లిమిటెడ్గా ఉన్న వాటిలో నాదొక షాప్ అనమాట. ఆ విధంగా అయితే నేను గట్టిగా చెప్పగలుగుతాను అంతవరకు అయితే.
సూపర్ అండి. నాకు చాలా గర్వంగా ఉంది ఇక్కడ మిమ్మల్ని నేను నా వీడియోలో చూపించడం.
ఓకే ఓకే
సో ఒకసారి నాకు స్టార్టింగ్ రేంజ్ నుండి మీరు చూపిస్తారా? పర్వాలేదండి, మేము షూటింగ్ చేసేదే మీకోసం, మీ అందరికీ చూపించడం కోసం. Please come.
రండి, పర్లేదు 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 లోపలికి పర్లేదు
హాయ్,
హాయ్ అండి, నేను చూస్తూ ఉంటాను ఇలాగ.
లోపల.
thank you. So first ఇక్కడ అంతా కాటనా అండి?
ఇది కంప్లీట్గా కాటన్ సెక్షన్ మేడం. నేనైతే కనుక రెండు సెక్షన్స్ కింద డివైడ్ చేసుకున్నాను. కంప్లీట్గా కాటన్ ఒక సెక్షన్ ఉంటుంది, ప్లస్ పట్టు ఒక సెక్షన్ ఉంటుంది. ఇది కంప్లీట్గా వచ్చేప్పటికల్లా కాటన్ సెక్షన్.
కాటన్లో ఏమేమి ఉంటాయండి?
మనకి కాటన్లో అయితే కొంచెం బేసిక్ మోడల్ అయితే కనుక పవర్లూమే ఉంటుంది. బేసిక్ మోడల్ వచ్చి పవర్లూమ్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ దగ్గర నుంచి మనకు స్టార్ట్ అవుతాయి అనమాట శారీస్. సిక్స్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఒక్కొక్క కాటన్ శారీస్ స్టార్ట్ అవుతుంది. ఒక లెవెన్ హండ్రెడ్ వరకు అయితే కనుక కంప్లీట్గా పవర్లూమే ఉంటుంది. అంటే పవర్లూమ్ అంటే ఇన్ the sense material అంతా మనమే ఇస్తాము, ప్యూర్ కాటన్ బై కాటన్, దానిలో మిక్స్ ఉండదు. పాలిస్టర్ మిక్స్లు ఉంటాయి కదా, అటువంటి ఏ మిక్సెస్ ఏమీ లేకుండా pure cotton by cotton material మనం ఇస్తాము.
కాకపోతే మిషన్లో రెడీ అవుతుంది.
కాకపోతే మిషన్ మీద రెడీ అవుతుంది. సో మనకేంటంటే ఎక్స్పెన్సివ్ కాదనమాట. Material is the cotton, complete cotton, అందులో మిక్స్ ఉండదు. కాకపోతే బడ్జెట్ రేంజ్లో కావాలంటే కనుక మనం ఆల్టరేషన్గా తప్పనిసరి అయ్యే పరిస్థితుల్లో మాత్రమే కొంచెం బడ్జెట్ రేంజ్లో కాటన్ శారీస్ కావాలని మిషన్ మీదకి వెళ్ళాం. కాకపోతే దానికి కూడా మెటీరియల్ అంతా మనమే ఇస్తాము, డిజైన్ మనదే ఉంటుంది, సేమ్ ఆ విధంగా ఉంటుంది. అందులోనే మనకి హ్యాండ్లూమ్ కాటన్స్ కూడా ఉంటాయి. అది హ్యాండ్లూమ్ వచ్చేటప్పటికల్లా మినిమం స్టార్టింగ్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది హ్యాండ్లూమ్.
ఓకే ఓకే ఓకే
ఎందుకు ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టవలసి వస్తుందంటే అక్కడ మగ్గం నేసేవాళ్ళు ఉంటారు, దానికి అచ్చు కట్టేది ఉండిద్ది, మొల్ల కట్టేది ఉండిద్ది, ఆసు తోడేది ఉండిద్ది, కండులు చుట్టే ఉంటాయి. ఎంత ఇదంతా ఇదంతా ఒక సైక్లింగ్ ప్రాసెస్. ఈ సైక్లింగ్ ప్రాసెస్కి ఏంటంటే లేబర్ ఛార్జెస్ కానీ, మజూర్లు అంటాం మనం మామూలుగా అయితే, ఇంగ్లీష్ అయితే లేబర్ ఛార్జెస్ అంటారు, మన హ్యాండ్లూమ్ భాషలో అయితే కనుక మజూర్లు అంటాం. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేటప్పటికల్లా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనమైతే eighty by eighty cotton, eighty by eighty cotton handloom material మనకు ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఫస్ట్ చూస్తూ మాట్లాడదామండి. ఇవంతా ఏంటండి ఇది?
ఇవి వచ్చేటప్పటికల్లా ఇవన్నీ ఫ్యాబ్రిక్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇది కూడా కంప్లీట్గా కాటన్ ఫ్యాబ్రిక్.
ఈ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేటప్పటికల్లా మనకి వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. హండ్రెడ్ రూపీస్ కూడా ఉంటాయి, కానీ ఇక్కడ ఉన్న ఈ మెటీరియల్ ఫ్యాబ్రిక్ మొత్తం వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేటప్పటికల్లా batik design, batik design plus ఏంటంటే సేమ్ మెటీరియల్తో సేమ్ డిజైన్తో ఉన్నది కొంచెం కాస్ట్ వేరే వేరియేషన్ ఉండొచ్చు.
Batik design.
కాకపోతే ఏంటంటే మెటీరియల్స్లోకి వచ్చేటప్పటికల్లా ఇది ఫైన్ క్వాలిటీ. మనం ఇది వచ్చేటప్పటికల్లా టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మీటర్.
ఇది ఎంత మీటర్ పడవచ్చు అండి అప్రాక్సిమేట్?
ఈ విధంగా ఉంటుంది.
చాలా థిక్ ఉంది, లైనింగ్ కూడా అవసరం లేదు.
దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. ఇది బాతిక్ మెటీరియల్ అంటాము. ఇది వచ్చేటప్పటికల్లా టూ ఫిఫ్టీ పడుతుంది. అలా కాకుండా ఇలా డిజైనర్ ఇలా డిజైనర్గా కూడా ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ నేమ్స్ అంటే బాటిక్ వాళ్ళు బాటిక్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు, లేదంటే ఫ్యాబ్రిక్స్ టాప్స్కి వాడుతుంటారు, కొంతమంది బ్లౌజెస్ కూడా వాడుతుంటారు. ఈ విధంగా కూడా ఉంటాయి అన్నమాట ఫ్యాబ్రిక్ మొత్తం.
ఇవైతే ప్యూర్ కలంకారీ కదండి.
ఇది ప్యూర్ కలంకారీలో ఇది బ్లాక్ ప్రింట్. ఇది ఇది టూ హండ్రెడ్ పడుతుంది.
పడతాయండి మీటరు?
స్క్రీన్ ప్రింట్ అయితే కనుక మీకు నూట యాభై రూపాయలు పడుతుంది, వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇవి మనకు చక్కగా బ్లౌజులు కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, కుర్తీస్ కూడా బాగుంటాయి.
చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. చూస్తే మంచి ఫీల్ వస్తుంది అనమాట.
నైస్. అవును, చూస్తేనే చాలా బాగుంది.
కాటన్ ఫీల్ ఏంటంటే చాలా ఎక్సలెంట్ ఫీల్ వస్తుంది అదంతా.
ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ అండి. ఇందులో మనకి ఏ రేంజ్ నుండి మీటర్ స్టార్ట్ అయ్యి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
ఇది కంప్లీట్గా ఫ్యాబ్రిక్స్. ఇందులో హండ్రెడ్ రూపీస్ నుంచి మీటర్ స్టార్ట్ అవుతాయి అనమాట. యాక్చువల్గా ఏంటంటే చాలా షాపుల్లో ఏంటంటే బ్లౌజ్ పీసెస్ కింద వస్తాయి. యాక్చువల్గా కట్ చేసి కట్టల ఒక కట్ట రెండు కట్టల కింద అమ్ముతుంటారు. మనకు ఆ విధంగా రాదు. మన మ్యానుఫ్యా మనం వచ్చేటప్పటికి మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మనకు తానుల్లో వస్తుంది ఏదైనా కానీ మన తానుల్లో వస్తుంది.
ఓకే ఓకే
మన ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా, పెట్టుబడి ఫంక్షన్ పెట్టుబడుల కోసం వస్తారు, బ్లౌజుల కోసం వస్తారు మన దగ్గరికి. వాళ్ళు వస్తే మినిమం టూ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు బ్లౌజ్ పీసెస్ తీసుకుంటారు.
ఓకే
ఆ టైంలో మనం ఆ బ్లౌజ్ పీసెస్ తానులో నుంచి కట్ చేసి వాళ్ళకి టైం పడుతుంది, మనకి టైం పడుతుంది, ఇవ్వలేం. కాబట్టి మనం ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడు, మన స్టాఫ్ ఖాళీగా ఉన్నప్పుడు కటింగ్ పెట్టేస్తాం అనమాట. కటింగ్ పెట్టేసి కట్ చేసి దాన్ని మా మడతలు చేసేసి పెట్టేస్తాము. ఆ విధంగా ఉంటాయి అన్నమాట టోటల్గా.
అక్కడ ఉంటాయంట చూడండి.
అవి ఆ విధంగా ఉంటాయి. మీకు దానిలో నుంచి ఏంటంటే ఏ ఫంక్షన్కైనా, ఏ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఏ చిన్న ఫంక్షన్స్ కానీ పెట్టుబడులు కావాల్సినప్పుడు దానిలో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో ఎన్ని కావాలంటే అన్ని పిక్ చేసుకోవచ్చు.
సో అక్కడ ఉన్నవి ఏంటండి అంటే అవన్నీ కాటన్ శారీసా?
అవన్నీ కాటన్, మొత్తం కాటనే ఉంటాయి. అవన్నీ బ్లౌజ్ పీసెస్. ఇప్పుడు మనం చూపించాం కదా బాతికి కానీ ఈ విధంగా చూపించాం కదా, వాటిల్లో నుంచి ఉన్న బ్లౌజ్ పీసెస్ అవన్నీ.
మంగళగిరికి వస్తే గనక మీరు మంగళగిరి ట్రై చేయాలి, డ్రెస్ మెటీరియల్ శారీస్ చూడాలి మంగళగిరిలో అనుకుంటే గనక పూజిత కలెక్షన్స్ ఒకసారి రండి. ఇక్కడైతే కొంచెమే కనిపిస్తుంది, లోపల ఇంకా చాలా ఉంది, నేను చూపిస్తాను. అండ్ ఇందాక నుండి ఈ వైట్ శారీ తెగ నచ్చేసింది, ఒకసారి చూద్దాం. ఇదంతా బ్లాక్ ప్రింట్ అండి.
ప్యూర్ కలంకారీ బ్లాక్ ప్రింటు.
ఇది మనకి ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇది వచ్చేటప్పటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకి.
అసలు ఎంత బాగుందో, fine pure cotton.
Fine quality,
అలాగే ఇక్కడ చాలా చాలా శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ మనకి ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి లాస్ట్ రేంజ్ ఎంత ఉంటుందండి షాప్లో మనకి
two thousand two hundred వరకు ఉంటుంది కాటన్లో.
కాటన్లో? ఇవన్నీ ప్యూర్ కాటన్, పెద్దవాళ్ళకి చాలా చాలా బాగుంటాయి. కొన్ని శాంపిల్గా నేను తీసి వేస్తున్నాను.
ఇది వచ్చేటప్పటికల్లా నైన్ ఫిఫ్టీ పడుతుంది ఈ విధంగా.
ఇది నైన్ ఫిఫ్టీ పడుతుంది. అది వచ్చేప్పటికి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇలా ఏంటంటే మెయిన్ ఏంటంటే బార్డర్ టు బార్డర్, బార్డర్ని బట్టి, బార్డర్ సైజుని బట్టి, దానిలో యూజ్ చేసే మెటీరియల్ని బట్టి ప్రైజింగ్ మారుతుంటుంది అనమాట. ఇవి ఎక్స్క్లూజివ్గా డ్రెస్ మెటీరియల్స్. ఇవి వచ్చేటప్పటికల్లా మంగళగిరిలో pure Mangalagiri handloom dress materials. ఇది వచ్చేటప్పటికల్లా ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఈ విధంగా ఉంటుంది డ్రెస్ మెటీరియల్స్లో.
టాప్, బాటమ్, చున్నీ.
ఇది top, bottom, dupatta. Mangalagiri dress materials వాడే వాళ్ళకి ఇక మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ గురించి మనం చెప్పనవసరం లేదు, విడిగా ఎక్స్క్లూజివ్గా.
అవును, నేను పెళ్ళికి ముందు అన్నీ ఇవే వేసుకునేదాన్ని.
ఓకే, ఎక్సలెంట్ క్వాలిటీ.
ఇవి మనకి చిన్న బార్డర్లో శారీ.
ఇవి శారీస్ మళ్ళీ స్మాల్ బార్డర్స్తో శారీస్ ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ కాటన్ శారీస్. ఇవన్నీ వచ్చేటప్పటికల్లా ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఉంటాయి అన్నమాట.
ఒకసారి ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ అయితే అద్దరిపోయాయండి. సో నా సబ్స్క్రైబర్లో చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు. సో వాళ్ళకి చాలా చాలా ఇష్టమైన కాటన్ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్. పెళ్ళికి ముందు నేను మొత్తం ఇవే వేసుకునేదాన్ని. మళ్ళీ ఇంత హ్యూజ్ కలెక్షన్ ఇక్కడ చూస్తున్నాను. ఇవన్నీ అవేనంట. నాకు ఏ కలర్ తీయాలో ఏది చూపించాలో కూడా అర్థం కావట్లేదు.
ఇవి కంప్లీట్గా డ్రెస్ మెటీరియల్స్. ఇంకొకటి ఏంటంటే మంగళగిరిలో ఒక ఫోర్ ఫోర్ హండ్రెడ్ టు ఒక four hundred plus dress material maintain చేసే షాప్ ఏదైనా ఉందంటే నేనైతే చాలా గర్వంగా చెప్తాను, పూజిత హ్యాండ్లూమ్స్ అది.
పూజిత హ్యాండ్లూమ్స్.
అందులో ఎటువంటి డౌట్ లేదు.
సో ఇక్కడైతే కొన్ని డ్రెస్ మెటీరియల్స్ మనం వేసాము. ఇక్కడ మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయంట. ఇందులో కొన్ని అయితే తీసి చూపించాను, ఇంకొక రెండు తీద్దాం. లైట్ ఇంకా డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. టాప్, బాటమ్, దుపట్టా ఇవన్నీ మన సొంత మగ్గాల్లో తయారైనవి.
ఇవన్నీ మన ఓన్ ప్రొడక్షన్ అండి. ఇది కంప్లీట్గా మంగళగిరిలో ఉన్న ఓన్ ప్రొడక్షన్. ఇది హోల్సేలర్ కాబట్టి నేను మంగళగిరిలో నా దగ్గర ఎక్స్క్లూజివ్గా ఈ కంప్లీట్గా ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ వరకే నా దగ్గర four hundred plus at any time ఉంటాయి.
అండ్ ఇక్కడ ప్రింట్ కూడా ఉన్నాయి.
ఎందుకంటే ఒక సీజను ఎస్ వీటి మీద ఏంటంటే దుపటాస్ మీద ప్రింట్ కానీ టాప్ మీద ప్రింట్ కానీ. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికల్లా ఈ విధంగా టాప్ మీద ప్రింట్ వస్తుంది. ఇది టాపు, ఇది బాటము, ఇది దుపటా. ఇది టాప్ మీద ప్రింట్,
యాక్చువల్లీ ఇదిగోండి, ఇది కూడా టాప్ కుట్టించేసి ఇది కూడా టాప్ కుట్టించచ్చు, అంత బాగుంది. ఫైన్ క్వాలిటీ అండ్ దుపట్టా.
మంచి క్వాలిటీ. లెగిన్స్ వాడే వాళ్ళకి ఈ బాటమ్ కూడా ఒక చిన్న డిజైనర్గా టాప్ కింద కుట్టించుకోవచ్చు.
ఇందులో కొంచెం మిగిలిన క్లాత్ ఇలా పైపింగ్ లాగా వేసి కూర్చొని కుట్టించుకుంటే బాగుంటుంది.
చాలామంది అలా కూడా కుట్టించుకుంటారు. వేసుకొని ఇది కుట్టించుకోవచ్చు, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అప్పుడు ఏంటంటే లెగిన్స్ వాడే వాళ్ళకి టూ బాటమ్స్ ఒక దుపటా వస్తాయి.
అవును, ఇది ఎంత కాస్ట్ ఉండొచ్చు అండి?
ఇది ప్రింటింగ్ వచ్చినప్పటికల్లా టూ థౌజండ్ పడుతుంది మేడం. ఇది వితౌట్ ప్రింట్ లేకుండా ఎయిట్ హండ్రెడ్.
ప్రింట్లో కూడా చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇంత కలెక్షన్ ఉంది ప్రింట్లో కూడా.
మన ప్రింటింగ్ కూడా వచ్చేటప్పటికల్లా మన ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి. మన ప్రింట్స్ విడిగా సపరేట్గా వేపిస్తుంటాం అనమాట.
ఇదండి
ఇవి వచ్చేటప్పటికల్లా మన కలంకారీ దుపటాస్, ఓన్లీ దుపటా కలంకారీ.
ఓన్లీ దుపటాస్. ఇవి ఎంత ఉండొచ్చు?
ఇవి వచ్చేటప్పటికి ఐదు వందలు పడతాయి.
Five hundred rupees.
ఇది ఫైవ్ హండ్రెడ్ ఫస్ట్ క్లాస్ క్వాలిటీతో ఉంటాయి అనమాట. కాటన్లో చాలా ఫైన్ క్వాలిటీ, ఎందుకంటే కాటన్లో చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఇది చాలా fine quality ఉంటుంది.
Two and half meters ఉంటుందండి.
టూ పాయింట్ ఫోర్ మీటర్స్ అలా ఉంటుంది.
Two point four meters.
two and half ఉంటుంది కానీ టూ పాయింట్ ఫోర్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికల్లా ఐదు వందలు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది అనమాట కాటన్ సెక్షన్.
Okay,
ఇంకా ఇందులో కాటన్ సెక్షన్లో శారీస్ కూడా ఏంటంటే శారీస్ మోడల్ చూపించేటప్పుడు ఒక్కొక్కటి చూపిద్దాము. ఈ వీడియోలో మనం అన్నీ చూపించలేం కాబట్టి లోపల ఇంకా చాలా వెళ్ళాలి.
అవును, ఇంకా లోపలికి కూడా వెళ్ళాలి. రండి లోపలికి వెళ్దాం, అసలు టూ మచ్ ఉంది లోపల.
రండి మేడం.
సో ఇదండి, లోపలికి రాగానే ఇది కంప్లీట్ పట్టు సెక్షన్.
ఈ సెక్షన్ వచ్చేటప్పటికల్లా కంప్లీట్గా పట్టు ఉంటుంది. పట్టు అంటే ఏంటంటే ఇన్ the sense Mangalagiri అంటే ఏంటంటే పట్టు అంటే మంగళగిరి పట్టు అంటే పట్టు బై కాటన్. ఒక థ్రెడ్ పట్టు ఉంటుంది అంటే నిలువు వచ్చేటప్పటికల్లా పట్టు, అడ్డం వచ్చేటప్పటికి కాటన్, ఆ విధంగా ఉంటుంది శారీస్ మొత్తం. mangalagiri pattu sarees అంటే చాలా light weight sarees. Light weight sarees మూలానే మన మంగళగిరి అనేది బాగా ఫేమస్ అయింది.
చిన్న బార్డర్ చూశాను, కానీ మరి ఇంత చిన్న బార్డర్ రావడం అయితే ఇక్కడే చూసానండి. ఇక్కడైతే సిక్స్ లైన్స్ వచ్చింది. సిక్స్ లైన్స్ వచ్చి పైన ఇలా వచ్చింది అనమాట. ఫస్ట్ చిన్న బార్డర్ నుండి స్టార్ట్ చేద్దామండి. కొంచెం కలెక్షన్ ఇక్కడ వేద్దామా?
ఓకే, వితౌట్ బార్డర్ కూడా స్టార్ట్ చేద్దాం. అసలు మంగళగిరి అంటేనే ఫస్ట్ వితౌట్ బార్డర్ కూడా ఉన్నాయి.
చేద్దాం, డన్. ఎస్, చూపిద్దాం. కొన్ని శారీస్ అయితే తీయించాను. ఏంటండి ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
ఫస్ట్ మంగళగిరి వచ్చేటప్పటికల్లా బేసిక్ మోడల్ అయితే కనుక సింగిల్ కలర్తో ఉంటుందండి. ఇది నేనైతే పళ్ళు బ్లౌజు ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్స్తో చేపించి చేపించాను. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను శారీస్.
మంచి ఎల్లోకి పీచ్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ పళ్ళు సేమ్ వస్తుంది.
ఇది పీచ్ కలరు, పళ్ళు బ్లౌజు. మన దగ్గర ఏంటంటే పళ్ళు కలర్ కూడా సింగిల్ కలర్తో ఉండేవి ఉంటాయి. ఇదేంటంటే ఈ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది శారీ కలర్.
ఇది ఎంత పడవచ్చు అండి?
ఇది వచ్చేటప్పటికల్లా fourteen hundred, complete handloom material. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అసలు చాలా ఎంత కంఫర్ట్ ఉంటుందంటే అంత కంఫర్ట్ ఉంటుంది.
దీని మీదకి కలంకారీ బ్లౌజ్ అలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇంకా వేసుకోవచ్చు, అడిషనల్ బ్లౌజ్ కింద వేసుకోవచ్చు. దీనికి ఆల్రెడీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు కదా, అడిషనల్ బ్లౌజ్ కింద కూడా వేసుకోవచ్చు.
ఇది వేసుకున్నా కూడా బాగుంటుంది.
యాక్చువల్ దీనిలో సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి. వాటికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ కలంకారీ అలా వాడుతూ ఉంటారు. సో ఇది ఒక మోడల్ అనుకోండి. తర్వాత ఇలా వచ్చేటప్పటికల్లా ఇది టై అండ్ డై అంటాం మనం. ఇలా ఏంటంటే ఇక్కత్ టైప్లో వస్తుందన్నమాట శారీ మొత్తం. ఇది మొత్తం శారీ వస్తుంది. మీకు ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు బ్లౌజు సింగిల్ కలర్. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. ఇంకా తర్వాత శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఇలా వస్తుంది.
కంప్లీట్గా శారీ ఈ విధంగా వస్తుంది. డిజైనర్గా ఇక్కత్ డిజైన్ అంటారు, మనం టై అండ్ డై అంటాము.
అండ్ హ్యాండ్లూమ్కి ఇక్కడ మనకి
కంప్లీట్గా హ్యాండ్లూము. హ్యాండ్లూమ్ అంటే ఇక్కడ ప్రతి దగ్గర హోల్స్ ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఈ బోర్డర్ అనేది స్ట్రైట్ లైన్ కింద రాదు, అన్ఈవెన్గా వస్తుంది. ఇక్కడ చూసారప్పుడు ఇలా వచ్చి ఇలా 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 వస్తుందన్నమాట. ఇది హ్యాండ్లూమ్ మెటీరియల్స్ ఇవి.
ఇది ఎంత పడుతుందని టై అండ్
ఇది వచ్చేటప్పటికల్లా మనకు వచ్చేటప్పుడు మనకి వచ్చేటప్పటికి ఆఫర్ ప్రైస్ కింద సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది
ఇదేమో సింగిల్ కలర్ అనమాట. శారీ మొత్తం ఇంకా సింగిల్ కలర్,
ఫస్ట్ చూపించిన దానిలో ఇది సింగిల్ కలరు. ఇది కూడా ఓన్లీ శారీ ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. దాని మీద అడిషనల్ బ్లౌజ్ ఏమన్నా కావాలి అనుకుంటే కనుక అది అడిషనల్ బ్లౌజ్లో పడుతుంది, ఎక్స్ట్రా బ్లౌజ్ పడుతుంది.
ఇలా కలంకారీ.
ఇది కలంకారీ బ్లౌజ్ కింద వేసుకుంటే కనుక ఇది మనకి నూట యాభై రూపాయలు, మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలా ఉంటాయి అన్నమాట zari lines, single zari lines అంటాం దీన్ని.
ఇందులో డబల్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి. అది వీడియోలో మోడల్ చూపించేటప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేప్పటికల్లా మన మంగళగిరి పల్లె ఉంటుంది. మన మంగళగిరి లైన్స్ పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు. Blouse plain colour, single colour. Sari మొత్తం ఇలా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
జరీ లైన్స్ వస్తాయి. ఇలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ ఒక్క మోడల్లో కూడా నా దగ్గర హండ్రెడ్ ప్లస్ స్టాక్ ఉంటుంది. మీకు వీడియోలో మోడల్స్ చూపించేటప్పుడు నేను స్టాక్ కూడా చూపిస్తాను. ఓన్లీ మోడల్స్ కోసం ఇలా చూపిస్తున్నాను. ఇది డబల్ జరీ లైన్స్ ఇట్లా ఈ విధంగా ఉంటాయి. స్ట్రైప్స్.
ఇవంతా కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది సింగిల్ జరీ లైన్స్ అయితే కనుక సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది ఇది ఆఫర్ ప్రైస్, మన ఆషాఢం గురించి ఆఫర్ ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇది డబల్.
ఇది డబల్ జరీ లైన్స్, ఇదైతే నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది. వితౌట్ జరీ లైన్స్ కలర్ అనమాట, మల్టీ కలర్ లైన్స్తో వస్తుంది. ఇది సింగిల్ లైన్స్తో వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా అన్ని కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్సే, చాలా ఎక్సలెంట్ క్వాలిటీతో ఉంటాయి, ఫైన్ క్వాలిటీ అంతా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటప్పటికల్లా ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేటప్పటికల్లా ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క మోడల్ ఉంటుంది. మనది కంప్లీట్గా హోల్సేల్ షాప్ కాబట్టి మన హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు మన షాప్కి వస్తారు కాబట్టి కంప్లీట్గా ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్క మోడల్ అనమాట. సపోజ్ ఈ మోడల్ ఈ ర్యాక్ తీసుకున్నాం అనుకోండి, ఈ ర్యాక్లో ఇలా అందా చూపించాం కదా, ఈ టైప్ శారీస్ ఇలా ఉంటాయి అన్నమాట. శారీస్ అన్నీ
ఇక్కడ మనకి సిక్స్ లైన్స్ వచ్చాయి. పైన చాలా చిన్న బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు.
పైన చిన్న బార్డర్ ఉంటుంది, చిన్న బార్డర్ ఉంటుంది ఈ విధంగా. దీనిలో ఉన్న కలర్ చార్ట్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఇదంతా కంప్లీట్గా కలర్ చార్ట్. ఇలా దీనికి పళ్ళు బ్లౌజు ఆపోజిట్ ఉంటాయి, సింగిల్ ఉంటాయి. ప్లస్ ఇవన్నీ అవే.
ఇదన్నీ ఇవన్నీ అవే.
ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా ఇది ఒక బార్డర్ అనమాట. ఇది గ్యాప్ బార్డర్ అంటాము. పైన పెద్ద బార్డర్ వస్తుంది, పైన ఇలా డిజైనర్ బార్డర్ పెద్దగా వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మనం ఇక్కడ ఇంకొక విషయం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మీరు చాలా షాపులకి వెళ్ళి ఉంటారు, చాలా షాపుల వీడియోస్ చూసుంటారు. అన్ని షాపులు ఏ షాప్కి వెళ్ళినా కానీ ప్రతి శారీ చక్కగా మడత పెట్టి ఫోల్డింగ్ చేసేసి ఉంటాయి. అది అదేంటంటే ఆ విధంగా ఉంటాయి అందరూ. మనం ఎందుకు మన దగ్గర ఏ శారీ చూసినా ఫోల్డింగ్ లేదు. ఈచ్ అండ్ ఎవరీ శారీ ఏదో కొన్ని మోడల్స్ తప్ప ఏ శారీ చూసినా ఫోల్డింగ్ లేదు. దానికి ఒక దానికి గల కారణం ఏంటంటే మగ్గం మీద నుంచి మనకి ఇలా వస్తాయి అన్నమాట.
ఇలాగే
ధోని మడతలు అంటాం దీన్ని. మడత ఇలాగే వచ్చింది మగ్గం మీద నుంచి. మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు, శారీ ఓపెన్ చేసినప్పుడు ఇలా చూడండి, బ్లౌజు, శారీ, పళ్ళు మొత్తం నీట్గా కనిపిస్తుంది.
పళ్ళు.
ప్లస్ ఏంటంటే ఇలా తీసేయంగానే మళ్ళీ శారీ యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది. ఇంకొక ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా ఓపెన్ చేసినప్పుడు శారీలో ఉన్న డ్యామేజెస్ కానీ ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ ఉంటే మీకు చాలా క్లియర్గా అర్థమైపోతాయి. వచ్చిన కస్టమర్కి టేబుల్ మీద కూర్చోగానే శారీ ఇలా ఓపెన్ చేయగానే టోటల్గా శారీ అర్థమైపోతుంది. End to end end to end తెలిసిపోతుంది. కాబట్టి ఇది చాలా బాగుంటుంది అనమాట ఈ విధంగా. తర్వాత మనం కస్టమర్ ఎవరన్నా పార్సిల్ వేసినప్పుడు, ఆన్లైన్లో పర్చేజ్ చేసినప్పుడు పార్సిల్ వేసేటప్పుడు మాత్రం వాళ్ళకి కంప్లీట్గా డ్యామేజెస్ అన్నీ చెక్ చేసి ఎండ్ టు ఎండ్ చెక్ చేసిన తర్వాత మనం పార్సిల్ వేస్తాము. పార్సిల్ వేసేటప్పుడు ఇలా ఈ విధంగా వేయము. మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసి చక్కగా కవర్లో పెట్టి, నీట్గా కవర్లో పెట్టి, గిఫ్ట్ ప్యాకింగ్ టైప్లో పెట్టి పంపిస్తాము. ఎందుకంటే ఈ విధంగా పార్సిల్ చేస్తే బాగోదు. ప్లస్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు పెట్టుబడి శారీస్ కావాలని పెట్టుబడి శారీస్కి వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ఎదురుగా చూపించి మడతలేసేసి చక్కగా నీట్గా పెట్టిస్తాం. ఆ విధంగా చేస్తే బాగుంటుంది. ఇది కన్వీనియంట్ అనమాట.
సూపర్ అండి.
చూపించడానికి ఈ విధంగా చూపిస్తే కన్వీనియంట్. సో ఎందుకంటే మన అన్ని శారీస్ ఈ విధంగానే ఉంటాయి.
ఈ మడతని దోణి మడత అంటారు.
దోనె మడత అంటాం దీన్ని. ఇలా
సో ఇక్కడ ఉన్నవన్నీ ఇవన్నీ పట్టు సెక్షన్ కిందకే వస్తాయని
కంప్లీట్గా పట్టు సెక్షను. దీనిలో ఉన్న ప్రతి శారీ పట్టు శారీనే. ర్యాక్ ఒక మోడల్ ఉంటుంది. అన్ని కలర్ కాంబినేషన్స్ అన్నీ ఇలా ఉంటాయి.
మీరు చూపిస్తే భలే తెలుస్తుందండి.
మీకు అలవాటు ఉండదు. <laughs> ఇదేంటంటే మాకు రెగ్యులర్ ప్రాక్టీస్, నాకు కానీ స్టాఫ్ కానీ ఇలా
చూడండి, మీరు చూస్తే కంప్లీట్ శారీ తెలిసిపోతుంది. మంచి వైన్ కలర్ కాంబినేషన్లో.
శారీ మొత్తం తెలిసిపోతుంది, ఎండ్ టు ఎండ్ తెలిసిపోతుంది మనకి శారీ.
ఇది ఎంత పడుతుందండి ఈ చీర?
ఇది వచ్చేటప్పటికల్లా ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది offer price.
Four thousand four hundred.
ఇది
చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్నీ పట్టు సెక్షన్ కంప్లీట్గా.
ఇప్పుడు మంచి ట్రెండ్ అవుతున్న లావెండర్.
లావెండర్, ఇంకా లావెండర్ అంటే మనం చెప్పవసరం లేదు కదా లావెండర్ గురించి.
యా,
ఈ విధంగా వస్తుంది. ఈ బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. తర్వాత శారీ మొత్తం ఈ విధంగా బుటీస్ వస్తాయి, ఈ విధంగా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు,
చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కువ మంచి colour combination trend అవుతున్న colour కాంబినేషన్.
colour combination వస్తుంది.
అసలు చాలా ఉందండి కలెక్షన్, మనం చూపించుకుంటూ పోతే.
ఇంకొక విషయం ఏంటంటే నేను గర్వంగా చెప్పుకోగలిగింది ఏంటంటే మంగళగిరిలో అంతకుముందు ఎప్పుడో రిచ్ పళ్ళు అనేది లేదు. వన్ ఇయర్ బ్యాక్ వరకు రిచ్ పళ్ళు లేదు, అన్ని స్ట్రైప్స్ పళ్ళు, మంగళగిరి ట్రెడిషనల్ పళ్ళు ఏవైతే ఉన్నాయో అయ్యే పళ్ళులు ఉండేవి. వన్ ఇయర్ నుంచి నేను మన షాప్లో పూజిత హ్యాండ్లూమ్స్లో ఎక్స్క్లూజివ్గా రిచ్ పళ్ళు పెట్టి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించిన ఫస్ట్ షాప్ అయితే నేనే అనుకుంటున్నాను. ఇంకా కరెక్ట్ అయితే నేను చెప్పగలుగుతాను.
ఒకసారి మరి మాకు చూపించండి.
ఇప్పుడు ఇది చూపించా కదా, ఇది రిచ్ పళ్ళు.
ఇట్లా రిచ్ పళ్ళు అంటే ఇట్లా ఉంటుంది.
పళ్ళు ఇది రిచ్ పళ్ళు. పళ్ళు అంటే ఈ విధంగా వస్తుంది రిచ్ పళ్ళు. రిచ్ పళ్ళు అంటే ఏంటంటే ఇన్ the sense lines పళ్ళు కాకుండా ఇలా డిజైనర్గా ఈ విధంగా ఎస్ కంచిపట్టు టైప్లో ఇలా రిచ్ పళ్ళు.
ఓహో, ఇలా కంచిపట్టు టైప్లో వస్తుంది అనమాట.
పళ్ళు మొత్తం ఇలా బుటీస్ కానీ బాగా రిచ్గా ఉంటుంది అనమాట.
ఓకే, రిచ్ పళ్ళు. ఇప్పటివరకు నేను చాలా శారీస్ చేశానండి, డ్రెస్ మెటీరియల్స్, కానీ నాకు లంగా ఓని సెట్స్ చూపించారా అండి?
అవును, మీకు లంగావోణి సెట్స్ గురించి చూపించాలంటే ఒక కంప్లీట్ వీడియో అవుతుంది.
అన్ని ఉన్నాయా మన దగ్గర?
మంగళగిరిలో ఎవరికైనా లంగా ఓణీసు అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది పూజిత హ్యాండ్లూమ్స్.
ఓ,
నా దగ్గర లంగా ఓణి sets minimum at the any any time three sixty five days five hundred sets ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ సెట్స్ ఉంటాయి, టెన్ టు లెవెన్ మోడల్స్ ఉంటాయి ఒక్క లెహంగా సెట్స్లో. నేనైతే చాలా గర్వంగా చెప్తాను నేను లంగా ఓణి సెట్స్ కావాలంటే.
నేను చాలా ఎక్సైటెడ్, లోపల పైకి కనిపిస్తే బాగోదని కొంచెం దాచిపెట్టుకున్నాను.
<laughs>
కానీ లంగా ఓని సెట్స్ అంటే అసలు చాలా అందంగా ఉంటుంది.
అసలు
లంగా ఓని మంగళగిరిలో అసలు సూపర్గా ఉంటుందండి. కొన్ని మనం టేబుల్ మీద పెట్టి చూపిస్తాను, ఆగండి.
సో అసలు ఇక్కడ లంగా ఓణి సెట్స్ అయితే కంప్లీట్గా ఇంకొక వీడియో నేను రిలీజ్ చేస్తానండి. ఇప్పుడు ఉన్న వీడియో లిమిట్లో అసలు ఫస్ట్ పూజిత హ్యాండ్లూమ్స్ గురించి నేను మీకు చెప్పాలి కాబట్టి ఈ వీడియోలో కొంచెం కొంచెం పైన పైన అలా చూపించాను. బట్ నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ లంగా ఓణిదే మనం చేద్దామండి. అయితే ఇప్పుడు మరి ఇంట్లో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అయితే హోల్సేల్ వాళ్ళకి ఏంటండి మన దగ్గర సపరేట్ ప్రైస్ ఉంటుందా వాళ్ళకి?
హోల్సేల్ వాళ్ళకి కంపల్సరీగా తప్పనిసరిగా వాళ్ళకి ఒక సపరేట్ ప్రైస్ ఇవ్వాలి కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ మంచి సపోర్ట్ చేస్తాను వాళ్ళకి. సపోర్టివ్ ప్రైస్ ఇస్తాను నేను. ఎందుకంటే ఒక మోడల్ తీసుకున్నామంటే దానిలో మినిమం ఫార్టీ కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ వచ్చేప్పటికల్లా సెవెంటీ టు ఎయిటీ, ఒక్కొక్క దానిలో అయితే బేసిక్ మోడల్స్లో అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ ప్లస్ అనుకోండి, hundred plus stock eighty eighty any time ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది నన్ను అడుగుతుంటారు, మామూలుగా కాల్ చేసి పలానా ఫెస్టివల్ వచ్చింది, పలానా పండుగ వచ్చింది, స్టాక్ ఉందా అడుగుతుంటారు. అలా అడిగినప్పుడు నాకు కొంచెం బాధ అనిపిస్తుంటుంది, ఎందుకు ఇలా అడుగుతారు వీళ్ళు అంటే. జనరల్గా అందరికీ అలా అనుకుంటారు కాబట్టి ప్రతి షాపుల్లో ఏదో ఆషాఢం వచ్చింది, శ్రావణం వచ్చింది, దసరా వచ్చింది అలా చెప్తుంటారు కాబట్టి అడగటంలో వాళ్ళకి తప్పులేదు. కానీ నేను కొంచెం ఫీల్ అవుతుంటాను.
అంటే ఎనీ టైం స్టాక్ ఉంటుందండి, ఈ సీజన్కి ఆ సీజన్ అని కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఉంటుంది.
అది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మగ్గాల మీద వేవర్స్ మగ్గాలు నేస్తూనే ఉంటారు, తయారు చేస్తూనే ఉంటారు, స్టాక్ మనకు వస్తూనే ఉంటుంది. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు బల్క్లో తీసుకెళ్తూనే ఉంటారు. సో మనకి ఆ రోజు ఎండ్ ఈ రోజు ఎండ్ అనేది ఉండదు, ఇదంతా ఎండ్లెస్ ప్రాసెస్ అనమాట.
చాలా కాన్ఫిడెంట్గా అంత బాగా చెప్తున్నారు కాబట్టి మీకు సపోర్ట్ కావాలి అనుకుంటే పూజిత హ్యాండ్లూమ్ మీకోసం ఉందండి. ఇంట్లో చిన్నగా బిజినెస్ పెట్టాలి అనుకున్నా, లేదా ఉన్న స్టాక్ని ఇంకా పెంచాలి, మంగళగిరి స్టాక్ కావాలి అనుకుంటే ఎప్పుడు పూజిత హ్యాండ్లూమ్ డోర్స్ ఓపెన్ చేసే ఉంటాయి. మంగళగిరిలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ల్యాండ్ మార్క్ ఏంటండి రావడానికి?
గోలివారి వీధి అంటే మ్యాక్సిమం చెప్తారు. ఇంకా దగ్గరలో చెప్పాలంటే మిద్ది సెంటర్ అంటారు. మిద్ది సెంటర్ అంటారు.
మిద్ది సెంటర్, గోలివారి వీధి.
ఇక్కడ హనుమాన్ గుడి అను ఇక్కడ విఘ్నేశ్వరుడి గుడి ఉంటాయి, అది మిద్ది సెంటర్ అంటారు. చాలా పాతదనమాట ఇది. దగ్గరికి వచ్చి గోలివారి వీధి అంటే ఎవరైనా చెప్తారు.
సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కూడా కాల్ చేసినా మీరు పికప్ అయినా చేసుకుంటారు కదా,
ఎందుకంటే గూగుల్ మ్యాప్స్లో కూడా పూజిత హ్యాండ్లూమ్స్ అని కొడితే లొకేషన్ చూపించింది. కాకపోతే ఏంటంటే దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండిద్ది. స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి మీరు కంపల్సరీ కాల్ చేయండి, కంపల్సరీ రెస్పాండ్ అవుతాము, రిప్లై ఇస్తాము, మీకు అడ్రస్ చెప్తాము.
కాల్ చేయండి.
ఇంకా అర్థం కాకపోతే కనుక స్టాఫ్ ఉంటారు, నేను వాళ్ళు పంపిస్తాను, లేదంటే నేనైనా ఫిజికల్గా వస్తాను అందుబాటులో ఉంటే.
సో మీరు ఎనీ టైం మీకు మీరు ఇప్పటివరకు చూపించిన దాంట్లో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ పంపిస్తే దాంట్లో ఉన్న మోడల్స్ అన్నీ మీకు వాట్సాప్లో కానీ మీకు ఎలా కావాలి అంటే అలా ఓపెన్ ఫొటోస్ పంపిస్తారు. యాజ్ ఆఫ్ now అయితే వీడియో కాల్ అవైలబుల్ లేదు. సో ఫొటోస్ అయితే హ్యాపీగా పంపిస్తారు. ఇలా మళ్ళీ వద్దాం మనం, పూజితాలో కలుద్దాం. And thank you so much అండి, చాలా మంచి స్టాక్ చూపించారు. నెక్స్ట్ వీడియోలో మాకు మంచి లంగా ఓణి సెట్లు, శారీస్ అవన్నీ చూపించండి.
తప్పకుండా మేడం, తప్పకుండా చూపిస్తాను. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. వీడియో అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మన ఛానల్లో మనం వచ్చేది ఈ మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఇది.
చూడండి, బాగుంటుంది.
మంచిగా సపోర్ట్ చేస్తే, మీరు ఎంత సపోర్ట్ చేయగలిగితే నేను అన్ని మోడల్స్ ఎక్కువ చూపించగలుగుతాను, అన్ని వీడియోస్ ఎక్కువ చేయగలుగుతాను.
ఎస్,
మీకు హోల్సేలర్ కూడా నేను అంతగా సపోర్ట్ చేయగలుగుతాను. Okay, thank you, thank you very much.
thank you.
పూజిత హ్యాండ్లూమ్లో స్టాక్ ఎంత బాగుందో స్టాఫ్ కూడా అంతే బాగున్నారండి. అందరూ లేడీసే, చక్కగా రాగానే నవ్వుతూ పలకరిస్తున్నారు. కొన్ని షాప్స్కి వెళ్తే చూపించాలి ఇంకా ఏదో డ్యూటీ అయిపోవాలి అన్నట్టుగా చూస్తారు, కానీ మీరు అందరూ చక్కగా నవ్వుతూ ఏం అడిగినా ఓపిక్గా చూపిస్తున్నారు. నిజంగా స్టాఫ్ చాలా బాగున్నారండి మీ దగ్గర.
Thank you madam. ఒక షాప్కి మన స్టాక్ ఎలా మెయింటైన్ చేయడం ఎంత గొప్పతనమో, ఆ విధంగా ఆ షాపు సక్సెస్ అవ్వాలంటే కూడా ఆ షాప్లో ఉన్న స్టాఫ్ అనేది అంత ఇంపార్టెంట్. సో ఏంటంటే మా దగ్గర ఉన్న స్టాఫు చాలా ఓపికగా, చాలా పద్ధతిగా, పొలైట్గా చూపిస్తారు. ఎన్ని శారీస్ చూపించినా కానీ తీసుకోకపోయినా కానీ ఇసుక్కోరు, అంత బాగా చూపిస్తారు. వీళ్ళందరూ స్టాఫ్ అండి. ఈ అమ్మాయి అయితే లీలావతి అని, ఈ అమ్మాయి కంప్లీట్గా ఆన్లైన్ చేస్తుంది. ఈ అమ్మాయి మీరు ఎవరన్నా ఫోన్ చేసినా కానీ ఈ అమ్మాయి ఆన్సర్ చేస్తుంది. పార్సిల్స్ గురించి కానీ ఏదన్నా చెప్పాలన్నా కూడా ఈ అమ్మాయి చెప్తుంది కంప్లీట్గా. లీలా ఈ అమ్మాయి పేరు. ఆన్లైన్లో మంచి రెస్పాన్స్ ఉంటుంది, మంచి రిప్లైస్ ఇస్తుంది. ఏ ఏ టైం అయినా కానీ పర్లేదు, కాకపోతే ఆఫీస్ అవర్స్లోనే.
లీల <laughs>
ఇంకా వీళ్ళందరూ కంప్లీట్గా స్టాఫ్ చాలా బాగా చూపిస్తారు, ఓపికగా చూపిస్తారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
అలా ఒప్పుకునే ఓనర్ కూడా ఉండాలి, అది మీలో గొప్పతనం కదండి.
రిసీవింగ్ చాలా బాగుంటుంది.
మా సార్ అంతే madam. He like a father ma'am.
<laughs>
చాలా బాగా చూసుకుంటారు.
అదండి.